ఒకవేళ కుటుంబంలో ఎవరైనా పెద్దవాళ్లు చనిపోతే వారి ఆస్తులు, హక్కులు చట్టపరంగా ఎవరికి చెందుతాయి? అసలు ఈ వారసత్వాన్ని ఎలా నిరూపించాలి? చాలా కుటుంబాలు ఎదుర్కొనే ఈ కీలకమైన విషయం గురించే మనమిప్పుడు వివరంగా తెలుసుకోబోతున్నాం. సాధారణంగా మనకు బాగా కావలసిన వాళ్ళెవరైనా దూరమైనప్పుడు ఆ బాధతో పాటు మనకి తెలియకుండానే కొన్ని పరిపాలనాపరమైన చిక్కులు కూడా వచ్చి పడతాయి. అందులో ముఖ్యమైనదే ఈ వారసత్వ హక్కులను నిరూపించుకోవడం. ఇది చాలామందికి ఎదురయ్యే అనుభవమే కదూ? సరే, అసలు పాయింట్కొద్దాం. కుటుంబ పెద్ద చనిపోయాక వారి ఆస్తులుగాని లేదా వాళ్లకు రావాల్సిన బెనిఫిట్స్ గాని వాటికి చట్టపరమైన వారసులెవరో ఎలా ప్రూవ్ చేయాలి? ఇదే కదా చాలా కుటుంబాలు ఫేస్ చేసే మొదటి అతిపెద్ద ప్రశ్న. సరే, ఈ సమస్యని పరిష్కరించడానికి ఒకప్పుడు ఒకే ఒక సర్టిఫికెట్ ఉండేది. ఇంతకీ ఆ పాత సిస్టమ్ ఎలా పనిచేసేదో ఇప్పుడు చూద్దాం. దాన్నే Legal Heir Certificate అనేవాళ్లు. అంటే చట్టబద్ధమైన వారసుల ధృవపత్రం. ఒకప్పుడు వారసులు వీళ్లే అని నిర్ధారించడానికి ఈ ఒక్క సర్టిఫికెట్ మాత్రమే స్టాండర్డ్గా ఉండేదన్నమాట. ఈ ప్రాసెస్ చూడటానికి చాలా సింపుల్గా అనిపించేది. కుటుంబ సభ్యులు అప్లై చేస్తారు, రెవెన్యూ అధికారులు ఇంటికొచ్చి వెరిఫై చేస్తారు. భార్య, భర్త, పిల్లలు, వాళ్ల వయస్సు, పెళ్లి అయిందా లేదా, ఇలాంటివన్నీ చెక్ చేసి ఫైనల్గా తహసీల్దార్ ఆ Legal Heir Certificate ఇచ్చేసేవారు. కాని ఇంత సింపుల్గా కనిపించిన ఈ సిస్టంలో కొన్ని పెద్ద ప్రాబ్లమ్స్ బయటపడ్డాయి. అవే మొత్తం ఈ వ్యవస్థనే మార్చేయడానికి కారణమయ్యాయి. అసలు సమస్య ఎక్కడొచ్చిందంటే, ఈ పాత సిస్టమ్ ఇంత సింపుల్గా ఉండటమే దాని దుర్వినియోగానికి దారితీసింది. దీనివల్ల చాలా సీరియస్ పరిణామాలు ఎదురయ్యాయి. ఆస్తులపై తప్పుడు క్లెయిమ్స్ రావడం, కొంతమందికి ఇద్దరు ముగ్గురు భార్యలున్నా అలాంటి సంక్లిష్టమైన ఫ్యామిలీ గొడవల్ని సరిగ్గా విచారించకపోవడం, దీంతో కోర్టు కేసుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. చాలామంది ముఖ్యమైన విషయాల్ని అధికారుల దగ్గర దాచిపెట్టడం, తప్పుడు సర్టిఫికెట్లు తీసుకోవడం మొదలుపెట్టారు. ఇది నిజమైన వారసులకు చాలా నష్టాన్ని కలిగించింది. ఈ సమస్యలు అంతకంతకు పెరిగిపోవడంతో పంతొమ్మిది వందల ఎనభైలు తొంభైల టైంలో గవర్నమెంట్ రంగంలోకి దిగింది. ఇకపై ఇలాంటి గొడవలు జరగకూడదని ఆ పాత Legal Heir Certificate ఇచ్చే ప్రాసెస్ని పూర్తిగా ఆపేసింది. మరి పాత సర్టిఫికెట్ రద్దయిన తర్వాత ఇప్పుడు మనం ఫాలో అవ్వాల్సిన కరెక్ట్ ప్రొసీజర్ ఏంటి? ఇక్కడే అసలు విషయముంది. పాత సిస్టమ్ స్థానంలో ఇప్పుడు రెండు వేరువేరు దారులున్నాయి. మీ అవసరాన్ని బట్టే ఈ రెండిటిలో ఒకదాన్ని ఎంచుకోవాలి. ఒకటి ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాల కోసం, రెండవది ఆస్తి పంపకాల్లాంటి మిగతా అన్ని విషయాల కోసం. రెండిటికీ తేడా ఉంది.
మొదటిది ఫ్యామిలీ మెంబర్షిప్ సర్టిఫికెట్. తెలుగులో కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం అంటాం. ఇది గుర్తుపెట్టుకోండి, కేవలం చనిపోయిన ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యులకు మాత్రమే, వాళ్లకు రావాల్సిన సర్వీస్ బెనిఫిట్స్ కోసం ఇస్తారు, అంతే. మరి ఈ సర్టిఫికెట్ ఎలా పొందాలి? ముందుగా తహసీల్దార్కి అప్లై చెయ్యాలి. ఆధార్ కార్డ్, అఫిడవిట్ లాంటి డాక్యుమెంట్స్ అన్నీ జత చెయ్యాలి. ఆ తర్వాత అధికారులు ఇంటికి వచ్చి విచారణ చేస్తారు. అవసరమైతే పక్కింటి వాళ్ళని కూడా అడిగి కుటుంబ వివరాలు కరెక్టో కాదో నిర్ధారించుకుంటారు. ఆ తర్వాత రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఒక రిపోర్ట్ ఇస్తారు. ఫైనల్గా తహసీల్దార్ ఆ రిపోర్ట్ని చూసి సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. అయితే ఒకవేళ విషయం ఆస్తికి సంబంధించింది అయితే మాత్రం రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే పని అవ్వదు. దానికి వేరే దారి ఉంది. అదే ఈ రెండవ మార్గం, సక్సెషన్ సర్టిఫికేట్, అంటే వారసత్వ ధృవపత్రం. ఇది రెవెన్యూ ఆఫీసులో ఇవ్వరు. దీనికోసం మనం ఖచ్చితంగా సివిల్ కోర్టుని ఆశ్రయించాల్సిందే. అప్పులు, ఆస్తుల పంపకం లాంటి విషయాల్లో వారసులు వీళ్లే అని కోర్టే అధికారికంగా డిక్లేర్ చేస్తుంది. సో ఇప్పుడు మనకు రెండు మార్గాలున్నాయని తెలిసింది కదా. మరి మన అవసరానికి ఏది సరైనదో ఎలా తెలుసుకోవాలి? ఈ మొత్తం డిస్కషన్ నుండి మనం నేర్చుకోవాల్సిన అసలు సిసలైన విషయం ఇదే. చూడండి, కొన్ని విషయాలు స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. మొదటిది, తెహసీల్దారిచ్చే పాత Legal Heir Certificate ఇప్పుడు అస్సలు చెల్లదు. దాన్ని ఇవ్వటం కూడా ఆపేశారు. రెండవది, చనిపోయింది ప్రభుత్వ ఉద్యోగి అయితే వాళ్ల బెనిఫిట్స్ కోసం తహసీల్దార్ దగ్గర ఫ్యామిలీ మెంబర్షిప్ సర్టిఫికెట్ తీసుకోవాలి. మూడవది, ఆస్తి పంపకాలు, ఇతర వారసత్వ విషయాలన్నిటికీ ఖచ్చితంగా సివిల్ కోర్టుకి వెళ్లి సక్సెషన్ సర్టిఫికెట్ తెచ్చుకోవాలి. అంటే రెవెన్యూ శాఖ పాత్ర ఇప్పుడు కేవలం ప్రభుత్వ ఉద్యోగుల కేసులకే పరిమితం అన్నమాట. ఈ తేడా తెలియకపోతే చాలా ఆలస్యం, ఇబ్బందులు తప్పవు. సరైన మార్గం తెలియకపోతే చాలామంది అనవసరంగా రెవెన్యూ ఆఫీసులు, కోర్టులు చుట్టూ తిరుగుతూ ఎన్నో ఇబ్బందులు పడతారు. అందుకే ఈ తేడాను ముందుగానే అర్థం చేసుకోవడమనేది కేవలం ఒక లీగల్ ఫార్మాలిటీ కాదు, నిజంగా చాలా కష్టమైన సమయంలో మన సమయాన్ని, డబ్బుని, అన్నిటికన్నా ముఖ్యంగా మనశ్శాంతిని కాపాడుతుంది.